హలో ఎవ్రీవన్, విద్యకు రాజ్యాంగ సదుపాయాలు articles ప్రీవియస్ బిట్స్ చూద్దాం. విద్యా దృక్పథాలు ప్రాక్టీస్ బిట్స్ ఇవి. ఫస్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చారు? నలభై నాలుగు, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు. Correct answer option three, forty two. Next question, నలభై రెండవ రాజ్యాంగం ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. నలభై రెండవ రాజ్యాంగాన్ని ఎప్పుడు చేశారంటే ఆప్షన్ టూ కరెక్ట్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. థర్డ్ క్వశ్చన్, ప్రస్తుతం ఉచిత నిర్బంధ విద్య పేర్కొనే article twenty one D, twenty one C, twenty one A, twenty one. ఉచిత నిర్బంధ విద్య పేర్కొనే article option three correct, twenty one A. Next question, పిల్లలకు మాతృభాషలో విద్య అందించాలని అని పేర్కొన్న article three fifty, three fifty A, three fifty B, three fifty C. Correct answer three fifty A, option two correct. Next question, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు విద్య ఏ జాబితాలో ఉండేది? రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు విద్య ఏ జాబితాలో ఉండేది? ఆప్షన్ వన్ రాష్ట్ర జాబితా, కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా, ఏది కాదు. రాష్ట్ర జాబితా. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు విద్య అనేది రాష్ట్ర జాబితాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్య ప్రస్తుతం ఏ జాబితాలో కలదు? అవశిష్ట అధికారాలు, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఏది? ఆప్షన్ ఫోర్ కరెక్ట్, ఉమ్మడి జాబితా. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు రాష్ట్ర జాబితాలో ఉంది, కానీ ప్రస్తుతం ఉమ్మడి జాబితాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, అల్పసంఖ్యాకులు విద్యాలయాలు స్థాపించుకోవచ్చు అని పేర్కొన్న article thirty one, thirty, twenty nine, twenty eight. Correct answer option two, thirty. Next question, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉచిత నిర్బంధ విద్యను ఎక్కడ పేర్కొన్నారు? విధులు, హక్కులు, థర్డ్ది చట్టబద్ధ నియమాలు, ఫోర్త్ది ఆదేశిక సూత్రాలు. ఎక్కడ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు విద్యను పేర్కొన్నారు? ఆదేశిక సూత్రాలు, option four correct. Next question, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉచిత నిర్బంధ విద్యను పేర్కొనే రాజ్యాంగ article forty five, forty two, forty three, forty four. Correct option one, forty five. Next question, అల్పసంఖ్యాకులు వారి భాష, లిపి, సంస్కృతిని కాపాడుకోవచ్చు అని పేర్కొనే భారత రాజ్యాంగ నిబంధన ఏ నిబంధన? Twenty nine, option three correct. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇవి ప్రీవియస్ బిట్స్ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ విద్యాలయాలలో మత బోధన నిషేధం అని సూచించే ఆర్టికల్, మత బోధన నిషేధం అని సూచించే article A article? Option one correct, twenty eight article. వెనుకబడిన తరగతుల పిల్లలకు మెరుగైన విద్యను సూచించు article forty six article, option two correct. విద్యను ఒక హక్కుగా అనుసరించి ఈ క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. బాలల హక్కులు, మానవ హక్కులు, రాజ్య భారత రాజ్యాంగం, విద్యా హక్కు చట్టం two zero nine two thousand nine. బాలల హక్కులు థర్టీన్త్ క్వశ్చన్, బాలల హక్కులు ఆర్టికల్ ట్వంటీ ఎయిట్, మానవ హక్కులు ఆర్టికల్ ట్వంటీ సిక్స్, భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సెక్షన్ త్రీ. ఈ మూడు కరెక్ట్, ఇవి నాలుగు కరెక్టే కాబట్టి option one correct. Next question, ఈ క్రింది వానిని సరిగ్గా జతపరచండి. పూర్వ ప్రాథమిక విద్య, మాతృభాషలో విద్య. పూర్వ ప్రాథమిక విద్య అంటే ఫార్టీ ఫైవ్ కరెక్ట్, మాతృభాషలో విద్య త్రీ ఫిఫ్టీ ఏ కరెక్ట్, తల్లిదండ్రుల విధి ఫిఫ్టీ వన్ ఏ, విద్యా హక్కు ట్వంటీ వన్ ఏ కరెక్ట్ కాబట్టి option one correct. Next question, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం ప్రాథమిక విద్య స్థానిక సంస్థలకు చెందుతుంది? స్థానిక సంస్థలకు చెందుతుంది two forty three G, option four correct. విద్య ఉమ్మడి జాబితా, విద్యా హక్కు, మాతృభాష బోధన, పూర్వ ప్రాథమిక విద్య. విద్యా ఉమ్మడి జాబితా నలభై రెండవ సవరణ, విద్యా హక్కు ఎనభై ఆరవ సవరణ, మాతృభాషా బోధన అనగానే త్రీ ఫిఫ్టీ ఏ ఆర్టికల్ గుర్తు రావాలి. పూర్వ ప్రాథమిక విద్య అంటే forty five article, option one correct. Next question, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ వన్ ప్రకారం ప్రతి పిల్లవాడు స్వేచ్ఛగా విద్యను అభ్యసించడం. సెకండ్ క్వశ్చన్, ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కు కల్పించడం, పిల్లలతో ఎలాంటి పని చేయించకుండా విద్యను అభ్యసించే విధంగా చూడటం, పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలందరికీ ఉచితంగా నిర్బంధంగా నిర్బంధంగా విద్యను అందించాలి. సెవెంటీన్ క్వశ్చన్కి answer forty one A forty one sorry article forty one ప్రకారం ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కు కల్పించడం, option two correct. Next question, article forty five ప్రకారం ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆర్టికల్ ఫార్టీ వన్ ఏంటంటే ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కు కల్పించడం. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలి. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి పిల్లవాడు స్వేచ్ఛగా విద్యను అభ్యసించాలి. ఆర్టికల్ ఫార్టీ వన్ ఏమో ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కు కల్పించాలి. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ అంటే పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి ఉచిత నిర్బంధ విద్య అందించాలి. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటంటే ప్రతి పిల్లవాడు స్వేచ్ఛగా విద్యను అభ్యసించాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ నైన్టీన్ ప్రాక్టీస్ బిట్స్కి మీకు ఎన్ని బిట్స్ కరెక్ట్ అయినాయో కామెంట్ చేయండి.